Hey guys, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే ఇంకా మా మమ్మీ వాళ్ళ ఇంట్లో అండి. ఆ రోజు వాళ్ళ యానివర్సరీ ఉంది, అందుకోసం అని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఆఫ్టర్నూన్ వచ్చేసి ఇంకా స్పెషల్స్ చేసుకున్నాము. మార్నింగ్ మా మమ్మీ మా డాడీ ఇద్దరు కలిసి టెంపుల్కి వెళ్ళారు. ఎవ్రీ ఇయర్ వెళ్తారండి వాళ్ళు, సిద్ధరామేశ్వర టెంపుల్కి కంపల్సరీ వెళ్తారు. సో వెళ్ళారనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ స్పెషల్స్ వచ్చేసి చికెన్ బిర్యానీ, మటన్ కర్రీ చేసుకున్నామండి. బట్ అవి చూపించలేను, ఎందుకంటే మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్తో మెదక్కి వెళ్ళారనమాట. వాళ్ళ ఫ్రెండ్కి కొంచెం హెల్త్ బాగాలేదంటే చూడనీకని వెళ్ళారు. ఇంకా మా డాడీ వచ్చిన తర్వాత ఇలా చిన్నగా కేక్ కటింగ్ చేయించాము. అంటే అనుకోవచ్చు ఇది చిన్నగానే కదా అని చెప్పేసి, బట్ మాకంటూ టైం లేదండి యాక్చువల్గా. ఇంకా మా అక్క బావ వాళ్ళు వెళ్ళిపోతారని చెప్పేసి మేము ముందే సెలబ్రేట్ చేసుకున్నాము. సో ఇక్కడ చూసారు కదా, అందరూ ఇంకా ప్రిపేర్ అయ్యారనమాట. మా మిల్కీ కుట్టి అయితే అసలు వీళ్ళిద్దరు వదలరండి, వీళ్ళు ఆటలు ఆడుతూనే ఉంటారు. ఇంకా మా జషు వాళ్ళతోనే ఆడతాడు, బట్ ఆ టైంలో ఫోన్ చూస్తున్నాడు అనమాట. సో ఇక్కడ మా అక్క మా బావ వీళ్ళందరూ రెడీగా ఉన్నారు. ఇక్కడ వచ్చేసి ఇక్కడ బ్లాక్ కలర్ శారీ కట్టుకు కట్టుకొని ఉన్నారు కదా తను రేణక్క, తన పక్కన కూర్చున్నది వాళ్ళ బాబు మధు, అక్కడ లాస్ట్లో సాయి, అక్కడ భాగ్యక్క అనమాట. సో వీళ్ళందరూ మా మమ్మీకి ఎప్పుడు హెల్త్ బాగాలేకపోయినా మా ఇంట్లో ఏదైనా పని ఉన్నప్పుడు చేస్తారనమాట. ఇక్కడ వచ్చేసి మహేష్ తెలుసు, అక్కడ మహేష్ వాళ్ళ అమ్మ అనమాట. తను వచ్చేసి మహేష్ వాళ్ళ కూతురు, తను వచ్చేసి ఇంకా మా నానమ్మ అనమాట. సో ఇంతే అండి, ఇంతకు మించి ఇంకెవరిని పిలవలేదు. అంటే ఏమంటారు, యాక్చువల్గా పిలవాల్సిన అవసరం లేదండి, మన కోసం వచ్చే వాళ్ళని మనం ఆపకూడదు. సో అంతే అండి, అంతకుమించి ఇంకెవరినో పిలవాలి ఎవరిని పిలవద్దు అన్న ఉద్దేశం లేదు. నేను అట్లా అనుకుని ఉంటే నాకు ఇంకా వీళ్ళందరూ వస్తారని తెలిసి ఉంటే నేను వన్ కేజీ కాకుండా ఒక టూ కేజెస్ అట్లా కేక్ తీసుకొచ్చేదాన్ని. బట్ నాకు వీళ్ళంతా ఉంటారని తెలీదు. సో అంటే యాక్చువల్గా మేము మా మమ్మీ వాళ్ళకు కూడా చెప్పలేదన్నమాట, సర్ప్రైజ్గా తీసుకొని వచ్చాము. ఇంకా మేమే ఉంటాం కదా అనుకున్నాను అనమాట. సో పాపం మా అక్క వాళ్ళు మాకు చాలా అంటే చాలా హెల్ప్ చేస్తారు మా మమ్మీకి కానీ, మేము ఎప్పుడైనా వెళ్ళినా కూడా ఏదైనా పని ఉంటే వచ్చి చేస్తారనమాట. సో అందుకోసమని వాళ్ళని పిలిచాము. అండ్ ఇప్పుడు వీళ్ళనే కాదండి, ఇంతకుముందు వేరే వాళ్ళు కూడా ఉండే, బట్ వాళ్ళ మైండ్ని చాలామంది పొల్యూట్ చేసి వాళ్ళని మన నుండి దూరం చేశారు. బట్ మాకేం ఫరక్ పడలేదండి, ఎందుకంటే మేము ఏమీ వాళ్ళకి ఊరికే పని చేయించుకోమండి. ఎవరి ఎవరైనా కూడా మా డాడీ శ్రమ దోపిడని చేయడు, ఇంకా ఒక వన్ రూపీ ఎక్కువనే ఇస్తాడు తప్ప ఎప్పుడు అట్లా చేయడు. కొందరు చెప్పిన మాటలు విని వాళ్ళ లైఫ్ వాళ్ళే అనుభవిస్తున్నారు ఇప్పుడు, కరువు పని వెళ్ళుకుంటూ అలా ఇలా చేస్తున్నారు. మంచిగా ఇంట్లో ఉండి మంచిగా రెండు వేలు మూడు వేలు నెలకు సంపాదించుకునేది వదిలేసి అనవసరంగా చెప్పుడు మాటలు విని వాళ్ళ లైఫ్ వాళ్ళే పాడు చేసుకున్నారు. సో అదనమాట. ఇంకా ఇప్పుడు వీళ్ళకి కూడా అంతే చెప్పాము, మీరు అట్లా చేస్తామంటే ముందే వెళ్ళిపోండి, అనవసరంగా డిస్టర్బెన్సెస్ వచ్చి అట్లా వద్దు అని చెప్పేసి. బట్ వీళ్ళు అలా కాదండి, చాలా మంచి వాళ్ళు, హెల్ప్ చేస్తారు. ఎప్పుడైనా కూడా మేము చెప్పకున్నా సరే అన్నీ వాళ్ళే చూసుకుంటారనమాట. సో అదనమాట.
ఇక్కడ ఎట్టకేలకి ఇంకా సెలబ్రేషన్స్ అనేవి స్టార్ట్ చేసామండి. ఇంకా కేక్ కటింగ్ చేపించాము. యాక్చువల్గా ఇది వచ్చేసి థర్టీ ఫిఫ్త్ ఇయర్ అండి మా మమ్మీ వాళ్ళది. అంటే థర్టీ ఫోర్ కంప్లీట్ అయ్యి నాకు తెలిసి థర్టీ ఫైవ్ ఎంటర్ అయ్యారనమాట. సో ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ బాండింగ్ అనేది చాలా గ్రేట్ కదండి. సో నాకైతే అసలు చాలా ఇన్స్పైరింగ్ అండి నాకు మా మమ్మీ వాళ్ళు, మా డాడీ వాళ్ళు. అంటే మా అక్క కానీ నాకు కానీ ఇప్పుడు ఇంకా ఫ్యూచర్లో మా చెల్లెలకి కూడా వాళ్ళే అయి ఉంటారు. ఎందుకంటే రియల్గా చెప్తున్నాను, ఎప్పుడు కూడా మా మమ్మీ వాళ్ళు మా మా ముందు ఎప్పుడు అరుచుకోరండి. అంటే మాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా ఎప్పుడు అరుచుకోరు. సో అంటే మాకు అసలు ఏమంటారు, చెప్ ఏదో చెప్పడం గొప్ప కాదు, చెప్తున్నాను అనమాట. సో ఏదైనా ఉంటే వాళ్ళు వాళ్ళ బెడ్రూమ్లో చూసుకుంటారు అంతే. ఇంకా గడప దాటారంటే మళ్ళీ మాతో నార్మల్గానే ఉంటారు, గొడవలు అట్లా ఏవి ఏమీ ఉండవు అనమాట. సో అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది మాకైతే, ప్రౌడ్గా అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా మా చెల్లెల్ని మా మరిదిని ఇద్దరిని ఆన్లైన్లో అదే వాట్సాప్ కాల్ తీసుకున్నాం అనమాట. ఇంకా వాళ్ళకు కూడా అక్కడ ఏం జరుగుతుందో చూపిద్దామని చెప్పేసి. ఇంకా మా చెల్లెలు లాస్ట్ వీక్ వెళ్ళి వెళ్ళింది కదా, సో ఇంకా తీసుకురాలేదు మళ్ళీ, ఎందుకులే తను అక్కడ కూడా ఉండాలి కదా వాళ్ళ అత్తమ్మ వాళ్ళ ఇంట్లో. అండ్ ఇక్కడ వచ్చేసి కార్ డ్రైవింగ్ కోసం అని ఉండింది, ఇంకా అక్కడికి వెళ్ళిందనమాట. సో మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలీదు. ఇంకా చూసారు కదా ఇక్కడ వచ్చేసి ఇంకా కేక్ కటింగ్ అంతా అయిపోయింది. ఇంకా ఎవరెవరు తినిపించాలి ఎవరు తినిపించాలి ఇదే గొడవ అనమాట. మా మమ్మీ ఏమో మా బావాలు పెడితే తినదు, సో మేము పెడుతున్నాం అంటే డాడీకి బావాలు పెట్టారు, మా ఆయన పెట్టారు. నెక్స్ట్ ఇంకా మమ్మీకి నేను అక్క పెట్టామన్నమాట. సో ఇట్లా అండ్ ఇంకా వీడియో కంటిన్యూ చేస్తూనే ఉన్నాను. అండ్ ఇక్కడ నేను వాట్సాప్ స్టేటస్ పెట్టుకున్నాను, మా అక్క కూడా పెట్టుకుంది. సో ఎవరైతే విషెస్ చెప్పారో, ఎవరైతే మాకు మా డాడీ వాళ్ళకి అందరికీ మంచి జరగాలి అని చెప్పేసి విష్ చేశారో వాళ్ళందరికీ పేరు పేరున పెద్ద thanks అండి. అంటే ఎప్పుడైనా సరే మన అనుకుంటేనే విషెస్ చెప్పగలుగుతాము ఆబ్వియస్లీ. ఇంకా ఇప్పుడు ఏమవుతున్నాయంటే రిలేషన్స్ అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, అవసరం అయిపోయిన తర్వాత ఒకలాగా ఉంటున్నారు. అట్లాంటి రిలేషన్స్లో అవసరం ఉన్నప్పుడు మాత్రం మన స్టేటస్కి రిప్లై ఇస్తారు. అండ్ మన మన ఏదైనా మన అకేషన్ ఉన్నప్పుడు మన ఫొటోస్ పెట్టి స్టేటస్ పెడతారు. బట్ మన అవసరం లేదు అని అనుకున్నప్పుడు మాత్రం తప్పు ఎవరు చేసినా సరే మన పైనే నెట్టేస్తారు. అది ఆబ్వియస్లీ అందరికీ అలవాటు అయిపోయిన విషయమే. ఇప్పుడు ఎన్ని సినిమాలలో చూడట్లేదండి, ఎప్పుడైనా సరే ఓపిక ఉన్న వాళ్ళకే కష్టాలు ఎక్కువ అన్నట్టు. సో అదనమాట. ఇంకా వాళ్ళు ఎవరు ఏంటి అని ఏం చెప్పదలుచుకోలేదండి. ఈ వీడియో చూస్తారు ఖచ్చితంగా, చూడాలని చెప్తున్నాను. ఈ మాటలన్నీ చూస్తున్నామండి, మేము కూడా అన్నీ చూస్తున్నాము. ఏమీ అనకుండానే అనవసరంగా మంచిగా ఉన్న రిలేషన్ని చెడగొట్టారనమాట కొందరు. సో మేమేం వాళ్ళకి చెడు జరగాలని నేను చెప్పట్లేదండి, వాళ్ళకు కూడా మంచి జరగాలి. బట్ మాటలు అనే ముందు ఆలోచించాలండి. అదొకటి నేను చెప్ప చెప్పాలి అనుకుంటున్నాను ఈ వీడియో ద్వారా. వాళ్ళకని కాదు, అందరికీ చెప్తున్నాను. మనం అందరం కలిసినప్పుడు ఒకలాగా, ఏదైనా గొడవైనప్పుడు ఒకలాగా ఉండడం కరెక్ట్ కాదండి. ఏ ఎంత గొడవైనా సరే మళ్ళీ కలవాలని ట్రై చేయాలి. బట్ ఏంటంటే చేయలేని వాళ్ళ కోసం మన పైనే తప్పులు తీస్తారండి. ఇంకా మీరు ఇది చెప్పలేరు, అది చెప్పలేరు. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా చాలామంది అన్నారు, ఎస్పెషల్లీ కొంతమంది తెలిసినా కూడా, వాళ్ళకి తెలుసు నేను ప్రెగ్నెంట్ అని తెలిసినా కూడా మాకు చెప్పలేదు. నా పాప ఒక సైడ్ చనిపోయి నేను ఏడుస్తుంటే కూడా మాకు చెప్పలేదు, మాకు చెప్ప ఏం చేస్తారు చెప్తే? ఓకే నాకు పాప చనిపోయింది, ఆపరేషన్ అయింది, వచ్చారా, చూసారా, ఒక్కసారైనా ఇంటికి వచ్చి చూసారా, చెప్పలేదు. అప్పుడు తెలిసింది కదా, మరి అప్పుడు ఏం చేశారు? సో ఎప్పుడు మన పైనే తప్పులు వదిలేస్తారండి, వాళ్ళే కరెక్ట్ అంటారు. సో అది మానుకుంటే వాళ్ళకి మంచిది, ఇంకా మనకు కూడా మంచిది అనమాట. సో మా ఆయన పైన కూడా కంప్లైంట్ ఇస్తారంట, ఏవేవో చెప్తున్నారు ఈ మధ్య వినిపిస్తున్నాయి నాకు అన్నీ. బట్ చూస్తా మా ఆయన పైనకి కంప్లైంట్ ఎట్లా ఇస్తారో చూస్తా. నేను ఇస్తే ఏమి చేతికి నేను గాజులు మనం వేసుకుంటామేమో కానీ ఇంకా ఊరుకునే రకాన్ని అయితే కాదండి నేను. మా ఆయన జోలికి వస్తే మాత్రం అస్సలు ఊరుకునేదాన్ని కాదు. సో ఇంకా సోదంతా వాళ్ళ గురించి టైం వేస్ట్. ఇది వీడియో. ఇక్కడ వచ్చేసి ఇంకా మా కుట్టి మిల్కి చూడండి వీళ్ళండి పిల్లలు, అసలు ఎట్లాంటి కల్మషం లేకుండా వాళ్ళకి ఏం గిఫ్ట్ ఇవ్వాలో తెలియక ఒక మెసేజ్ పాస్ చేశారనమాట వాళ్ళకి. మా డాడీకి చాలా హ్యాపీగా అనిపించింది. ఇట్లాంటి వాళ్ళు ఉంటే చాలా లైఫ్ అనేది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అట్లాంటి కల్మషం ఉండి లోపల ఒకటి పెట్టుకొని బయట నవ్వుతూ మాట్లాడే వాళ్ళకంటే వీళ్ళు చాలా గ్రేట్ అండి. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట ఇలా చూస్తుంటే. సో మా మమ్మీ మా డాడీ ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, ఎందుకంటే వాళ్ళు ఎవరికి అన్యాయం చేయరు కాబట్టి హ్యాపీగా ఉంటారు, ఉండాలి. ఎవరైనా వాళ్ళ జోలికి వస్తే మాత్రం మేము ముగ్గురు ఉన్నారండి మాకు. మా మా డాడీకి కొడుకులు లేరు కావచ్చు, బట్ మా ముగ్గురు ఉన్నారు. మా బావ, మా హస్బెండ్, మా మరిది ముగ్గురు ఉన్నారు. అండ్ మేము ఆడపిల్లలం కావచ్చు, మాకు అన్నయ్యలు తమ్ముళ్ళు లేరు కావచ్చు, బట్ మా అమ్మ నాన్న వాళ్ళని చూసుకోనికి మేము ఉన్నాము. అంతే అండి. Thank.